కోరుకునేటటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మైనార్టీల యొక్క అభివృద్ధిని కోరుకునేటటువంటి వ్యక్తి ఆదిరెడ్డి నుంచి ఖురేషీ సంఘం వారికి కబేలా ఏర్పాటు చేసినప్పుడు వారు గతంలో ఒక
మహానాడు అనేది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ చరిత్ర, అదేవిధంగా అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాగతంగా సంస్థాగతంగా ఏ విధంగా బలోపేతం అయింది, పార్టీ ప్రయాణంలో అనేక.
అనపర్తి ఇన్ఛార్జ్ గారికి అందరికీ కూడా నమస్కారాలు. మరి వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి కొవ్వూరు నియోజకవర్గంలో మొన్న జరిగిన ఇరవై ఒకటో తారీఖు జరిగిన మహానాడులో మరి కొన్ని తీర్మానాలు చేసి పెట్టడం జరిగింది. అవన్నీ కూడా మరి ఏదైతే మన పార్టీ సిద్ధాంతం ప్రకారం మరి ఈరోజు జిల్లా కమిటీ తీర్మానాలు అన్నీ కూడా పంపించడం జరుగుతుంది. ఆ తీర్మానాలు అన్నీ కూడా ఇప్పుడు చదవటం జరుగుతుంది. కొవ్వూరు ప్రభుత్వ ఆసుపత్రిని జిల్లా ఆసుపత్రిగా మార్చాలని మరి కొవ్వూరు నియోజకవర్గంలో మరి ఎప్పటి నుంచో సమస్యగా ఉంది. మరి ఆ నియోజ అది జిల్లా ఆసుపత్రిగా మార్చాలని కోరుకున్నాం. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మరి ఎన్టీఆర్ గృహాలకు పెండింగ్ బిల్స్ అన్నీ కూడా ఇవ్వాలని, అదేవిధంగా కొవ్వూరులో ఉన్న టిడ్కో గృహాలు వెంటనే ఇవ్వాలని కోరుకున్నాం. అదేవిధంగా కొవ్వూరు ప్రభుత్వ డిగ్రీ కాలేజీకి శాశ్వత భవనం నిర్మించాలని తీర్మానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్న కుమారదేవం, అదే ఏగేశ్వరపురం, పైడిమెట్ట ఎత్తిపోత పథకాలన్నింటినీ కూడా కాలువలన్నీ కూడా ఆధునీకరణ చేయాలని కోరుకుంటూ తీర్మానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొవ్వూరు నుంచి తాడిపూడి తాళ్లపూడి మీదుగా పోలవరం ప్రాజెక్టు ఏటుకట్టునంతా కూడా మరి వెడల్పు చేసి చేయాలని కోరుకుంటూ తీర్మానం చేయడం జరుగుతుంది. కొవ్వూరు రైల్వే స్టేషన్లో మరి ట్రైన్స్ అన్నీ కూడా మన కరోనా తర్వాత ఆపేయడం జరిగింది. అన్నింటిని కూడా ఆపాలని కోరుకున్నాం. అదేవిధంగా రెండు వేల ఇరవై ఏడు జరగబోయే పుష్కరాల్లో కొవ్వూరులో ఉన్న స్నాన ఘట్టాలన్నీ కూడా మరి విస్తరించి కొత్తవి నిర్మించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా కొవ్వూరు నియోజకవర్గంలో మన ధాన్యం మన ప్యాడీలో బాగా ఎక్కువ పండింది. మరి ఇప్పుడు కూడా చాలామంది ధాన్యం రైతుల దగ్గర ఉండిపోవటం వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా వాళ్ళకి డబ్బులు ఈ రోజు కూడా పడలేదు. అవన్నీ కూడా మిగిలిన ధాన్యం కొనుగోలు చేసి వారి సకాలంలో డబ్బులు చెల్లించాలని కోరుకుంటున్నాం. చాగల్లు ప్రభుత్వ ఆసుపత్రిని ముప్పై పడకల ఆసుపత్రిగా తీర్మానం చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ధారవరం పంపింగ్ స్కీమ్ కెనాల్ని పునరుద్ధరించాలనుకుంటున్నాం. కొవ్వూరు మండలంలో మన నియోజకవర్గంలో ఉన్న కొవ్వాడ కాలువ, అదేవిధంగా పదాల కాలువ ఇవన్నీ కూడా మరి పంట పొలాలన్నీ కూడా మునిగిపోతున్నాయి. ముంపుకి గురి కాకుండా వాటినన్నింటినీ కూడా మరి ఆధునీకరించవలసింది కోరుతున్నాం. అదేవిధంగా బ్రాహ్మణగూడెం హాస్పిటల్కి నిర్మాణానికి స్థలం కేటాయించాలని కోరుకుంటూ ఈ తీర్మానాలన్నీ కూడా కొవ్వూరు నియోజకవర్గం తరపున మహానాడులో ప్రవేశపెట్టినందుకు ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీని నిరంతరం వారి భుజాలు అరిగిపోయేలాగా వారి భుజాల మీద తెలుగుదేశం పార్టీ జెండాను మోసుకుంటూ అన్న నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీ జెండాను మోసుకుంటూ ఇవాళ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఎన్నో అవకాశాలు కల్పించుకుంటూ నిరంతరం పార్టీ కోసం శ్రమిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా పాదాభివందనం తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుచేతనంటే అన్న నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగువారి యొక్క ఆత్మగౌరవం కోసం, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేటువంటి సిద్ధాంతం కోసం, ఈ ఆంధ్ర రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల కోసం ఆనాడు ఏదైతే జ్యోతిరావు పూలే గారు గారి అంబేద్కర్ ఆలోచన ఏదైతే ఉందో దానిని ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల్ని ముందుకు నడిపించాలని చెప్పని తలంపుతోటి, రైతు సోదరులందరూ కూడా అండగా ఉండాలని చెప్పని, మహిళా సోదరులందరూ కూడా అండగా ఉండాలని చెప్పని ఆలోచనతోటి ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించి ప్రపంచంలోనే తొమ్మిది నెలల కాలంలో అధికారంలోకి తీసుకొచ్చినటువంటి ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నా. వన్ సైడ్గా ఇవాళ మనకి ఎన్డీఏ కూడా బట్టలు కట్టారంటే జగన్మోహన్ రెడ్డి మీద ఎంత వ్యతిరేకత ఉందన్న సంగతి మనం గమనించాలి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా మనం ఇదే విధంగా ఖచ్చితంగా చంద్రబాబు గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని చూసి తిరిగి మళ్ళీ వన్ సైడ్గా మనకు అధికారంలోకి వస్తుందని చెప్పని అనుకున్నాం. కానీ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఒక్క ఛాన్స్ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని మన ప్రజల్లో సరిగా తీసుకెళ్ళకపోవడం వల్ల కూడా కొంత మనం ఇవాళ పంతొమ్మిదిలో ఫెయిల్ అయ్యాం. దయచేసి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మాకంటే సీనియర్స్, పెద్దలు, ఎనభై రెండు నుంచి పార్టీలో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. మీకు తెలియని విషయాలే కాదు. కానీ నేను చెప్పేది ఒకటే, రాబోయేటువంటి ఎన్నికల్లో ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలు మనకు వస్తూ ఉన్నాయి. మున్సిపాలిటీ ఎన్నికలు కానీ, పంచాయతీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ, జెడ్పీటీసీ ఎన్నికలు కానీ, ఇప్పుడే తొందరలో వచ్చేటువంటి సహకార ఎన్నికలు కానీ గతంలో కాగా మనం ఎంతో అభివృద్ధి చేస్తా ఉన్నాం, సంక్షేమం చేస్తా ఉన్నాం కాబట్టి ఓవర్ కాన్ఫిడెన్స్ లేకుండా ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎక్కడ పోటీ చేసినా సరే రాష్ట్ర వ్యాప్తంగా కూడా శాసనసభకి, పార్లమెంట్కి ఏ విధంగా అయితే వన్ సైడ్ మనం నెగ్గామో అదే విధంగా మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో మన జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన అన్ని ఎన్నికల్లో కూడా అఖండ విజయం సాధించాలంటే మనమంతా కూడా దయచేసి ఓవర్ కాన్ఫిడెన్స్ తో లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఎప్పటి నుంచే కంకణం పట్టుకుని ఆ ఎన్నికలన్నింటిలో కూడా మనం ఖచ్చితంగా విజయం సాధించే విధంగా ప్రతి నాయకులు, కార్యకర్తలు కూడా పనిచేయాలని చెప్పని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఎందుచేతనంటే ఇక్కడ అనేక మంది పెద్దలు మాట్లాడారు, వివిధ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి తీర్మానాలు ఎన్నో చేశారు. ఇప్పుడు శాసారావు గారి పెద్దలు కూడా కొన్ని తీర్మానాలు చేశారు. అదేవిధంగా మా కొవ్వూరు నియోజకవర్గానికి సంబంధించి కూడా చాలా ముఖ్యమైనటువంటి తీర్మానాన్ని కూడా నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. కొవ్వూరు నియోజకవర్గం రెవెన్యూ డివిజన్ యొక్క హెడ్ క్వార్టర్ ఇటు పోలవరం కానీ, గోపాలపురం కానీ, నిడదవోలు కానీ కొవ్వూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి అందరూ కూడా ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళాలంటే కనుక రాజమండ్రి రావాలి. కానీ అక్కడ ఐదు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు అక్కడ ఉన్నారు కాబట్టి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అందరూ ఉన్నారు కాబట్టి అక్కడ ఏదైనా ఒక యాక్సిడెంట్ కానీ అత్యవసర కేసు కానీ వస్తే అక్కడ పిహెచ్సి నుంచి కొవ్వూరు వస్తుంది, కొవ్వూరు నుంచి రాజమండ్రి వస్తుంది, రాజమండ్రి నుంచి కాకినాడ పంపిస్తారు. ఈ లోపు పేషెంట్ ఈ మధ్యలోనే ఎక్కడో చోట చనిపోయేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా హాస్పిటల్ ఇప్పటికే ఓవర్లోడ్ అనే పరిస్థితి ఉంది. మెడికల్ కాలేజీ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది కాబట్టి కొవ్వూరు డివిజన్ హెడ్ క్వార్టర్గా ఉంది కాబట్టి దాని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్ని వంద పడకల హాస్పిటల్గా చేయాలని చెప్పని ఇప్పటికే సంబంధిత మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క జిల్లా మహానాడు సందర్భంగా మేలుగా మా నియోజకవర్గం నుంచి ఈ యొక్క తీర్మానాన్ని రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మహానాడుకు పంపించాలని చెప్పని జిల్లా బాధ్యుల వారికి ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ, ఇంకా అనేక మంది పెద్దలు మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి వారికి అవకాశం ఇవ్వాలి కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం. Thank you, thank you, thank you.